ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సైకాలజీలో ప్రీవియస్గా వచ్చిన ఇరవై బిట్స్ చూద్దాం. మొదటి క్వశ్చన్ వచ్చేసి, వ్యక్తి పరిసరాలకు అనుకూలంగా మలుచుకునే ప్రక్రియను ఏమంటారు? ఆన్సర్ వచ్చేసి అనుకూలనం.
అనుకూలనం.
అంటే చూద్దాం. అనుకూలనం అంటే విద్యార్థి కొత్త స్కూల్కు వెళ్ళినప్పుడు అక్కడ కొత్త టీచర్, కొత్త పరిసరాలకు మెల్లగా అడ్జస్ట్ అవ్వడాన్ని అనుకూలనం అంటారు. Second question, learning by doing సిద్ధాంతం ఎవరిది? ఆన్సర్ వచ్చేసి John Dewey. Next question, child centered education అనే భావన ఎవరిది? ఆన్సర్ వచ్చేసి రూసో. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యూని మొదటగా ఉపయోగించిన శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ వచ్చేసి టర్మన్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఇన్సైట్ లెర్నింగ్ ఎవరికి సంబంధించింది? ఆన్సర్ వచ్చి Kohler. Next question, conducting theory ఎవరిది? ఆన్సర్ వచ్చేసి ఏ Skinner. Next question, operant conditioning ఎవరిది? ఆన్సర్ వచ్చేసి స్కిన్నర్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, child is a born good అని చెప్పినది ఎవరు? ఆన్సర్ వచ్చేసి రూసో. నైన్త్ క్వశ్చన్, సామాజికరణ మొదట ఎక్కడ జరుగుతుంది? ఆన్సర్ వచ్చేసి ఇల్లు. వైగోట్స్కీ సిద్ధాంతంలో ముఖ్యమైన భావన ఏది? ఆన్సర్ వచ్చేసి జెడ్పిడి. లెవెన్త్ క్వశ్చన్, పియాజే ప్రకారం ఏడు నుంచి పదకొండేళ్ల దశను ఏమంటారు? ఆన్సర్ వచ్చేసి కాంక్రీట్ ఆపరేషనల్ దశ.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి
వచ్చేసి మోటివేషన్ ప్రధానంగా ఎన్ని రకాలు? ఆన్సర్ వచ్చేసి రెండు, బహిర్గత ప్రేరణ, అంతర్గత ప్రేరణ. నెక్స్ట్ క్వశ్చన్, అబ్జర్వేషన్ ద్వారా నేర్చుకునే సిద్ధాంతం ఎవరిది? ఆన్సర్ వచ్చేసి బండోరా పరిశీలన సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్, రిన్ఫోర్స్మెంట్ అంటే? ఆన్సర్ వచ్చేసి ప్రోత్సాహం. నెక్స్ట్ క్వశ్చన్, ఒత్తిడి మరియు తుఫాను దశ అని ఏ దశను అంటారు? ఆన్సర్ వచ్చేసి కౌమారం. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యాసం వలన జరిగే శాశ్వత ప్రవర్తన మార్పు అని ఎవరు పేర్కొన్నారు? ఆన్సర్ వచ్చేసి థార్న్డైక్. నెక్స్ట్ క్వశ్చన్, వర్బల్ బుద్ధి పరీక్ష ఏది? వచ్చేసి Raven progressive matrix. Next question, జ్ఞాపకం మొదటి దశ ఏది? ఆన్సర్ వచ్చేసి నిల్వ.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిచర్యలు ఎక్కువగా కనిపించే దశ ఏది? ఆన్సర్ వచ్చేసి శిశువయం, అంటే జననం నుంచి రెండు సంవత్సరాల వరకు. నెక్స్ట్ క్వశ్చన్, అభివృద్ధి ఏ దిశలో సాగుతుంది? ఆన్సర్ వచ్చేసి బి, సరళం నుండి క్లిష్టం. వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.